శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి MPDO కార్యాలయమందు సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
కాబట్టి
కార్యక్రమమునకు ఎంపీపీ అధ్యక్షత వహించారు.
వాళ్ళ హెల్త్ సంబంధించినటువంటి మీ ఏఎన్ఎంస్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా నీళ్లు తెప్పించి ల్యాబ్ టెస్ట్ చేసి ప్రజలకు ఇచ్చే నీళ్లు బాగున్నాయని సర్టిఫై చేయాలి.
కావలి మండలంలోని MPTC, ZPTC సర్పంచులు పై కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు.
మీరు చేయించింది, వాళ్ళు చేయించింది, చేశారని స్టార్ట్ చేయాలి.
పరిష్కార దశగా ఎమ్మెల్యే అధికారులకు సూచనలు, సలహాలు అందజేశారు.
ఇవన్నీ మనం చేయాల్సిన డ్యూటీ. అంటే మనం ఎమ్మెల్యేలు అంటే వర్కలు చేసుకొని తినడానికి, గ్రావెలు అమ్ముకోవడానికి, ఇసుకలు. ఒకరోజు మీ ఓవర్ ట్యాంక్లో నీళ్లు చెక్ చేయించారు వాళ్ళ చేత. దాన్ని 48 అవర్స్, 38 అవర్స్లో వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. ఆ నీళ్లు కంటామినేట్ కావాలంటే ప్రజలకు వాడుకోవడానికి అవకాశం ఉంటే నీళ్ళైనా కూడా ఆ రోజుతో పోయి జనవరి 1వ తేదీ నాటికి ఆ రోడ్డు మీదనే జనవరి 1 శుభాకాంక్షలు చెప్పాలని నేను ఒక సంకల్పంతో ముందుకు పోతున్నా. ప్రజలిచ్చిన తీర్పు, ప్రజలిచ్చిన ఆలోచన, ప్రజలిచ్చిన మార్పు ఈ రోజు నా కావలికి నేను ఎమ్మెల్యేకి గెలిచాను కాబట్టి నాకు కూడా కాంట్రాక్టర్ మీద ఒక గౌరవం పెరిగింది. 2022లో కాంట్రాక్టర్ పేరు చెప్పడం భావ్యం కాదు, వైసీపీ గవర్నమెంట్లో కాంట్రాక్టర్ టెండర్లు పిలిచారు. జిల్లాలో 5 వర్కులు, సూళ్లూరుపేట ఒకటి, గూడూరు ఏరియా ఆత్మకూరు ఏరియాలో ఒకటి, కావలి నియోజకవర్గంలో 3 వర్కులు. ఈ 3 వర్కులు కూడా 2014-18 కాలంలో తెలుగుదేశం హయాంలో శాంక్షన్ వర్కుల్ని 2022లో టెండర్లు పిలవడం జరిగింది. దానికి కాంట్రాక్టర్ వచ్చింది. ఒకటి తుమ్మలపెంట రోడ్డు, 2 దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు, 3 రాజుపాలెం నుంచి ఇసుకపల్లి వరకు రోడ్డు. ఈ 3 రోడ్లకి కలిపి 55 కోట్ల రూపాయలతో ఈ వర్కుల్ని టెండర్లు పిలవడం జరిగింది. కాంట్రాక్టర్ టెండర్లు రావడం జరిగింది. దురదృష్టవశాత్తు రివ్యూ లేనందువల్ల ఎమ్మెల్యే అంటే అధికారుల మీద కూర్చోబెట్టాలి, లోపాలుంటే ధైర్యాన్ని చెప్పాలి, లోపాలుంటే నేను సరిదిద్దుతాను, నేనున్నానని ధైర్యం ఇస్తే ఏ అధికారైనా పనిచేస్తారు. వాళ్ళు మన ప్రాంతానికి అధికారులు జీవనోపాధి కోసం అధికారులుగా వచ్చే వ్యక్తులు 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఇక్కడ ఉండిపోయేవాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే డ్యూటీ పరంగా అన్నీ బాగుంటే చేసుకుందాం, లేదంటే మనకెందుకు అనే భావన వాళ్ళకు ఉంటుంది. లోకల్గా ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న నాకు నా ప్రాంతం మీద మమకారం ఉంటుంది కాబట్టి నేను ఉన్నానయా మీకు ఎందుకు చేయండి అంటే పని చేపిస్తారు. మొన్నటి రోజున ఆర్ఎంపీ అధికారులు ఉందంటే రివ్యూ పిలిచా, కాంట్రాక్టర్ పిలిచా, నేను ఒకటే చెప్పాను, నీ డబ్బు రాకపోతే డబ్బు ఇచ్చే బాధ్యత నాది, నాకు కమిషన్ బలే, మీకు రోడ్డు మీద పోలీసులు నిలబెట్టమంటారా, ఏమైనా అబ్స్ట్రక్షన్ జరుగుతుందని, లేదంటే ఎంఆర్ఓ సర్వేని పక్కన పెట్టి ఎక్కడైనా కొలతలు కానీ తేడా వస్తే పక్కనే ఉండి చేపిస్తా, గ్రావెల్ ఏ చెరువులో ఎత్తుకోవాలో చెప్పండి, మీ ఇళ్ళకో మా ఇళ్ళకో కాదు రోడ్డుకు తోలాలి, ఎక్కడ ఎత్తుకోవాలో చెప్పండి, నేను పర్మిషన్ ఇస్తా, మీకేం కావాలంటే. నిజంగా నేను కూడా ఎందుకు చెప్పాలంటే ఒక అప్రిషియేట్ చేయాలి. ఆ కాంట్రాక్టర్ నా దగ్గర భయంగా వచ్చాడు. పోయే టైంలో అన్న ఈ ఒక్క రోడ్డు కాదన్నా 3 రోడ్లు బిగిన్ చేస్తానని చెప్పిపోయాడు. నిజంగా నేను ఆయన అభినందిస్తున్నాను. నేను అడిగింది ఒక రోడ్డు, తుమ్మలపేట రోడ్డు చేస్తానంటే ఆయన తుమ్మలపేట రోడ్డు కాదన్నా, నేను మీరు ఇచ్చిన ధైర్యంతో 3 రోడ్లు నేను చేస్తానన్నాడు. అందుకని గాంధీ జయంతి నాడు అల్లూరులోని రాజుపాలెం నుంచి ఇసుకపల్లి దాకా 18 కిలోమీటర్ల రోడ్డు గాంధీ జయంతి నాడు ఓపెనింగ్ శంకుస్థాపన పెడితే రేపు సెప్టెంబర్ 1వ తేదీన అంబేద్కర్ కాలనీ దగ్గర నుంచి 8 కిలోమీటర్లు నేను కూడా పాదయాత్ర చేయబోతున్నా. ఎందుకంటే నా నియోజకవర్గ ప్రజలు ఆ రోడ్డు మీద ఎన్నిసార్లు బాధలు పడ్డారో ఒక్కసారి నడితే నాకు కూడా బాధ తీరుద్ది, ఆ బాధ నాకు అర్థమవుతుంది. నేను కూడా పాదయాత్ర పెట్టుకుని దానికి దశాబ్దాల నిర్లక్ష్యానికి అంత్యయాత్రని క్యాప్షన్ పెట్టి ఆ రోడ్డుని దాదాపు 2000 మందితో కావలిలో ఉన్నటువంటి ఆ రోడ్డు మీద నడిచిన ఆటోలు ఓనర్లందరూ నా దగ్గరకు వచ్చి మేమందరం కూడా పని మానేసుకుని ఆ రోజు మా ఎన్ని 185 ఆటోలు ఉన్నాయి, 185 ఆటోలు కూడా మేము ర్యాలీగా మీ వెనక మేము ర్యాలీగా వస్తామన్నారు. అదేవిధంగా ఆ ప్రాంతానికి సంబంధించిన ట్రాక్టర్ ఓనర్లు మేము గతుకుల రోడ్ల మీద పడి పడి ఒళ్ళు నొప్పులు పళ్ళు కొల్లని ఇవన్నీ నువ్వు చేసిన సంకల్పానికి ఫలితంగా మేము కూడా ట్రాక్టర్ల ఊరేగింపు మధ్య దాదాపు ప్రతి ఊరు ప్రజలందరూ కూడా స్వాగత సత్కారాల మధ్య రేపు తుమ్మలపెంట రోడ్డు 1వ తేదీన 11 గంటల ప్రాంతంలో నా చేత కాదు మహిళల చేత ఆ 7 మండలాలు ఆ 7 గ్రామాలకు సంబంధించిన మహిళల చేత దాని శంకుస్థాపన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కూడా దానికి హాజరు కండి. మీరు కూడా అనుభవించారు ఆ రోడ్డు మీద బాధలు. ఆ బాధలన్నిటికీ అంత్యయాత్రలు మనం అందరం పాల్గొని దాని సభను ఎందుకంటే ఇది ఒక ఇన్స్పిరేషన్ కోసం. కాబట్టి రేపు అంతా కూడా ఎన్ఆర్ చేశారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆర్బీకేలు కట్టినా, గ్రామ సచివాలయాలు కట్టినా, లేదంటే మిల్క్ సెంటర్లు కట్టినా, హెల్త్ సెంటర్లు కట్టినా అన్ని ఎన్ఆర్జీఎస్ డబ్బులే. కాబట్టి మన రాష్ట్రానికి అదృష్టం కొద్దీ ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం.